గౌరవనీయులు ఈఎన్సీ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పి గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్ఎన్బిఈ గారు, ఎంఆర్ఓ గారు, మనకు ప్రమాదాలు బైపాస్లు ఎక్కువ జరుగుతున్నాయని వస్తున్న కంప్లైంట్స్ అయితేంది, యాక్సిడెంట్లు అయితేంది, గత కొంతకాలంగా ఎవరు పట్టించుకోకుండా వాటిని అట్నే వదిలేసేసేసి మనం డైరెక్ట్గా చూస్తున్న కార్యక్రమాలు కూడా దగ్గర దగ్గర ఈ మధ్యనే సుమారు 7-8 యాక్సిడెంట్లు, పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. దానికి మినిస్టర్ గారు ఏంటి ఇట్లా జరుగుతుంది miryalagudaలో అని దాని మీద ఆయన స్పందించి ఎమ్మటే ఇమీడియట్లీగా వెళ్ళి అక్కడ జరుగుతున్న పరిణామాలు కనుక్కొని అక్కడ ఏం అవసరం, అత్యవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎమ్మటే చూడమని చెప్పారు. ఈరోజు పొద్దున్నే ఈ మన వేములపల్లి కాడి నుంచి ఎంట్రీ వై జంక్షన్ ఒకటి, అలాగే నందిపాడు, రవీంద్రనగర్, చింతపల్లి, ఈదులగూడెం బైపాస్ ఇవన్నీ చూడటం జరిగింది. ప్రమాదాలు నివారించడం కోసం ఒక 4 ఫ్లైఓవర్లు అవసరమని అందరం కలిసి కూర్చొని నిర్ణయించిన తర్వాత ఈ 4 ఫ్లైఓవర్లని తక్షణమే నిర్మించడం కోసం ఇప్పుడే మంత్రి గారు ఫోన్లో కూడా మాట్లాడారు. వీటికి కావాల్సిన పేపర్స్ అన్నీ తీసుకొని ఇమీడియట్లీగా దీన్ని వర్కౌట్ చేసి ఎమ్మటే పంపించమని చెప్పినారు. ఈఎన్సీ గారికి కూడా ఆర్డర్ చేశారు ఇప్పుడే. దానిలో భాగంగానే వీళ్ళు ఆల్రెడీ నాలుగిటి మీద ఎస్టిమేషన్ రెడీ చేసుకుని వచ్చినారు. ఈ 4 ఫ్లైఓవర్ని వీలున్నంత తొందరగా వేయాలని, అలాగే కొండ్రపోలు, దామరచర్ల, వేములపల్లి దగ్గర క్యాంప్ కార్యాలయం దగ్గర ఉన్న అండర్ పాసెస్కి మిగతా వాటికి కొన్ని ఊళ్ళల్లో డ్రైనేజీలు ఉన్నాయి. ఆ డ్రైనేజీలు కూడా వర్కౌట్ చేసేసి మొత్తం ఏదైతే మన miryalaguda కాన్స్టిట్యూషన్ నుంచి ఎంట్రీ నుంచి అంటే వేములపల్లి అవతల నుంచి అప్ టు దామరచర్ల వరకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా హైవే మీద ఉన్న సైడు సర్వీస్ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎక్కడైతే ఇంపార్టెంట్ యాక్సిడెంట్లు అవుతున్నాయో ఆ జోన్లు గుర్తించేసి అక్కడ ఇమీడియట్లీగా ఫ్లైఓవర్స్ శాంక్షన్ చేశారు. దాన్ని తక్షణమే కార్యక్రమం మొదలు పెడతానికి సారోళ్ళు కూడా పక్కనే ఉన్నారు. అందరూ ఆర్డీఓ గారు వీళ్ళందరూ చూసి వచ్చినారు. దీన్ని ఇమీడియట్లీగా చేయడానికి కూడా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈఎన్సీ గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మార్కెట్పల్లి అద్దంకి హైవే ఏదైతే ఉందో దీని మీద ఈ మధ్యన దురదృష్టవశాత్తు చాలా యాక్సిడెంట్లు జరగడం, ఎంతోమంది తమ ప్రాణాలని కోల్పోవడం, మామూలుగా ఆస్తి నష్టం కూడా జరగడము జరిగినవి చాలా ఉన్నాయి. దీంట్లో ఆనరబుల్ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తక్షణమే స్పందించి, వారు జాయిన్ అయినప్పటి నుంచి వారి ప్రయారిటీ అంతా కూడా యాక్సిడెంట్ స్పాట్స్ని ఇరాడికేట్ చేయడం అనేది ఒక మేజర్ వర్క్గా పెట్టుకొని ఉన్నారు. రీసెంట్గా నేషనల్ హైవే, విజయవాడ హైవే మీద కూడా ఒక 400 కోట్లతో యాక్సిడెంట్ స్పాట్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి టెండర్స్ పెట్టించి దాని ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తున్నారు. అలాగే ఇక్కడికి ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు రిప్రజెంట్ చేసిన దాని మీదను ప్లస్ ఆయన వార్తలు చదివిన దాని మీద వెంటనే స్పందించి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము దీన్ని ఇన్స్పెక్ట్ చేస్తున్నాము సార్తో అందరితో పాటు కలిసి. ఖచ్చితంగా రోడ్డు వేసినప్పుడు 2010 కాలానికి ఇప్పటికీ రోడ్డును ఆనుకొని చాలా డెవలప్మెంట్ జరిగి క్రాస్ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఎక్కువయింది. అలాగే జంక్షన్స్ రెండు, హైదరాబాద్ దగ్గర నుంచి వచ్చే వై జంక్షన్ కానీ, ఈదులగూడ జంక్షన్ కానీ, ఎంట్రీ ఎగ్జిట్ల పాయింట్లలో ట్రాఫిక్ వాల్యూమ్ పెరిగిన తర్వాత, హై వాల్యూమ్ ట్రాఫిక్ పెరిగిన తర్వాత, హై స్పీడ్ వాల్యూమ్ అయిన తర్వాత ఇవన్నీ కూడా చాలా డేంజరస్ యాక్సిడెంట్ స్పాట్స్. వీటిని నివారించడానికని ఈ 4 చోట్ల కూడా 4 ఫ్లైఓవర్లు, వెహికల్ అండర్ పాసెస్ కట్టాలని, వాటికి తోడుగా సర్వీస్ రోడ్లు, డ్రైన్లు చేయాలన్న ఒక ప్రతిపాదన అయితే తయారు చేస్తున్నాము. మంత్రి గారు ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ ఆ రోజే చెప్పి ఉన్నారు చేసేద్దామని, ఈరోజు కూడా ఇప్పుడు ఫోన్లో కన్ఫర్మ్ చేశారు. సో ఇది ఆ రెండు ప్రాసెస్లు సైమల్టేనియస్గా ఇక్కడ స్టార్ట్ చేయడము, ఆ ఎస్టిమేట్లకు అప్రూవల్ తీసుకోవడం కూడా జరుగుతుంది. వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం కూడా మధ్యలో రెండింటికైతే ప్రాబ్లం లేదు. ఏదైతే నందిపాడు కానీ లేకపోతే చింతపల్లి కానీ ఆల్రెడీ 45 మీటర్ రోడ్డు విడ్త్ ఇంతకుముందే అక్వైర్ చేసి ఉన్న రోడ్ అది కాబట్టి వాటిలో వెంటనే ప్రాబ్లము ఏమీ ఉండదు ల్యాండ్ ఎక్విజిషను. మిగతా ఆ ఈదులో కూడా కానీ ఆ వై జంక్షన్లో కానీ ఒక సైడు బైపాస్ సైడ్లో అయితే ల్యాండ్ ఉంది 45 మీటర్స్ ఆల్రెడీ. దాన్ని దాటి అవతల హైదరాబాద్ సైడ్ కానీ ఇటు నార్కెట్పల్లి సారీ అద్దంకి సైడ్ కానీ ఒక 200-300 మీటర్స్ ఒక 1-1.5 ఏకరో అవసరం పడవచ్చు. అవి కూడా మేము పెగ్ మార్కింగ్ చేసుకొని తొందరగా అది కూడా పూర్తి చేస్తాము. వెంటనే స్టార్ట్ చేసి ఒక 1 ఇయర్ లోపల ఆ 4 ఫ్లైఓవర్లు పూర్తి చేయాలన్న ఒక సంకల్పం అయితే పెట్టుకున్నాము. అయిపోతుంది. There are no real hindrances, అంటే ఏ అడ్డంకులు ఏం కనపట్టలేదు కాబట్టి పని చేయడానికి కన్సెషనర్ రెడీగానే ఉన్నారు, డిపార్ట్మెంట్ శాంక్షన్కి రెడీగా ఉంది కాబట్టి తొందరగా స్టార్ట్ చేసి పూర్తి చేస్తాము. ఇప్పుడు ఏదైతే మిగతా సర్వీస్ రోడ్స్ చెప్పున్నారో సారు ఎమ్మెల్యే గారు, అవి కూడా కొంత పేమెంట్, టోకెన్ పేమెంట్స్కి ఆల్రెడీ ఒక ఈ వీక్లో అవి సాల్వ్ చేసి వెంటనే అక్కడ కూడా సర్వీస్ రోడ్స్, డ్రైన్స్ స్టార్ట్ చేయాలన్న సంకల్పం అయితే పెట్టుకున్నాం. అవి కూడా స్టార్ట్ చేస్తాము. ఎంటైర్ రీచ్ దాదాపు నార్కెట్పల్లి నుంచి మొదలుకొని మన బార్డర్, స్టేట్ బార్డర్ దాటే వరకు కూడా ఒక పక్క మంత్రి గారి జ్యూరిస్డిక్షన్, ఒక పక్క ఎమ్మెల్యే గారి జ్యూరిస్డిక్షన్ ఉంది. ఇద్దరు కూడా they been showing lot of interest and డైనమిక్గా ముందుకి ఆ పేమెంట్స్ కానీ క్లియరెన్సెస్ కానీ చాలా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఇవి ఇంతకుముందున్న రూపం కంటే the highway will change within one year. మొత్తం కూడా రూపం ఇంకా చాలా బాగా అవుతుంది. అందరికి కూడా సేఫ్ రోడ్డుగా, మంచి రోడ్డుగా డెవలప్ అవుతుంది అనేది మన ప్రామిస్. Thank you.
ఇది నందిపాడు కాదు, రవీంద్ర నగర్ జంక్షన్ వస్తుంది. అది జంక్షన్ అవుతుంది, అది రౌండ్ జంక్షన్ అవుతుంది.
ఓకే, అది ఐదో జంక్షన్. అది ఫస్ట్ మేము ఇప్పుడు 4 వరకు ప్లాన్ చేస్తున్నాము. రెండు ends of the bypass, Chintalapalli and Nandipadu, 4 అయితే ముందు ప్లాన్ చేస్తున్నాము. నేను చూసిన దాని వరకు అయితే ప్రయారిటీలో ఈ ముందు 4 చేసుకున్న తర్వాత ఎవ్రీ ప్లేస్ is growing, ప్రతిదీ కూడా పెరుగుతూ ఉంది. ప్రతి దాని మీద కూడా ట్రాఫిక్, క్రాస్ ట్రాఫిక్ చాలా పెరుగుతుంది. మనకు కూడా ఫస్ట్ లిమిటేషన్స్ is funds కాబట్టి ముందు ఇవైతే 4 ఇప్పుడు ప్రపోజ్ చేస్తాము. సైమల్టేనియస్గా ఇంకా ముందుకు పోతున్న కొద్దీ అక్కడ కూడా నెక్స్ట్ చాలా ఊర్లలో కూడా ఈ సర్వీస్ రోడ్స్తో పాటు ఈ కొన్ని చోట్ల ఫ్లైఓవర్లు కూడా కట్టాల్సిన అవసరం రావచ్చు. ఇప్పుడు మీరు నేషనల్ హైవేలో కూడా ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు చౌటుప్పల్, చిట్యాల లాంటి ప్లేసుల్లో ఇప్పుడు వియూపీలు వస్తున్నాయి. సో ఇది కూడా ఫస్ట్ ఈ ఫేజ్లో ఇవి చేస్తాము. ఫ్యూచర్లో ఇంకా ఇంకా కూడా ఇవన్నీ డెవలప్ అయ్యేవే. చాలా పాసింగ్ డెవలపింగ్ ఏరియా ప్లేస్ కాబట్టి అవి కూడా నెక్స్ట్ ఫేజ్లో అవి కూడా తీసుకుందాం. లేదు, ల్యాండ్ ఎక్విజిషన్ లేకపోవచ్చు, కానీ ఫండ్స్ అనేది కూడా ఒక కొంత కాన్స్ట్రెయింట్ కదా. Already we are looking at 100 crores, 110 కోట్లు అవుద్ది నాలుగిటికి. సో అది పెంచితే ఇంకోటి అవుతుంది. ఇలా ఇలా పెంచడానికి not that చేయాల్సిన అవసరం ఉండొచ్చు, కానీ priorities based on what we have, మన దగ్గర ఎంత ఉందనే దాని మీద కొంత ప్రయారిటైజ్ చేసుకున్నాము. ఇప్పుడు నేను చూసిన ట్రాఫిక్ కండిషన్స్లో అయితే అది can be postpone for some time. డెఫినెట్గా ఫ్యూచర్లో అది కూడా చేస్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు, అది చేస్తాము. ఇంకా విలేజెస్లో కూడా ఎక్కడైతే విలేజ్ డెవలప్మెంట్ రోడ్డు మీదకి బాగా వచ్చి ట్రాఫిక్ ఎక్కువ అవుతుందో అప్పుడు విలేజెస్లో కూడా వియూపీలు చేస్తాము. Not an issue. Thank you.
Devanapalli ఒకటి అనుకున్నాం.
Under pass.
Vemulapalli దగ్గర సార్ చూపించింది ఏంటంటే హైవేకిను కాలనీకి చాలా లెవెల్ డిఫరెన్స్ ఉండబట్టి and there is no cross movement, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు క్రాస్ అవ్వడానికి వాళ్ళకి ఏ విధమైన సౌకర్యం లేదు. సో అక్కడ ఒక వియూపి డైరెక్ట్గా ఆ రోడ్ నుంచి రోడ్డు క్రాస్ అయ్యేటట్టు ఒకటి, అలాగే అలాంగ్ the road, ఆ రోడ్డుకి అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఒక సర్వీస్ రోడ్స్ చేస్తూ మెయిన్ రోడ్కి ఎక్కే విధంగా వాళ్ళకి కన్వీనియన్స్ చేయడానికి అయితే ఇప్పుడు ఆలోచించాము. దాన్ని ఎస్టిమేట్ చేసి దాన్ని కూడా we will try to take it up immediately. ముందు ఈ ఫస్ట్ ప్రయారిటీవి అది కూడా వెంటనే ప్లాన్ చేసి అది కూడా చేపిస్తాము.
Thank
Damaracherla కూడా అతిపెద్ద నియోజకవర్గంలో అతిపెద్ద మండలం దామరచర్ల సార్. పారిశ్రామికంగా కూడా హెవీ ట్రాఫిక్ ఉంటుంది అక్కడ. ఇంతవరకు ఇలాంటి సర్వీస్ రోడ్డు కానీ మురికి కాలువలు డ్రైనేజ్ కానీ ఎక్కడ లేవు.
మేము దామరచర్లలో మేము మార్కౌట్ ఇచ్చున్నాము బిల్డింగ్ల మీద, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రొసీడింగ్స్ అయిపోయినాయి, అవార్డ్స్ అయిపోయినాయి, అమౌంట్ కాలేదు.
అవును సార్. అవార్డ్స్ కూడా అయిపోయినాయి సార్.
దానికి నేను పొద్దున్నే సార్ని మంత్రి గారిని రిక్వెస్ట్ చేసింది ఏంటంటే కొంత వాళ్ళది కొంత పుష్ అవసరం, అది కూడా అయిపోద్దిలేండి. ఇంతకుముందు కంటే ఇప్పుడు పరిస్థితులు బాగా మారినాయి ఈ రోడ్డు మీద. Earlier there was not so much of push.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా యాక్సిడెంట్ జరిగింది సార్.
అదే డెఫినెట్గా చేయాలి, చేస్తాము.
YTPS traffic heavy.
దానికి ఒక స్లైట్ ఇష్యూ ఏంటంటే అదే ఆ పేమెంట్ అయిపోతుంది, ఆల్రెడీ ఇద్దరు ప్రామిస్ చేశారు, చేపిస్తాము. అయిపోయిన వెంటనే we are ready to do work. మాకు ఆ ల్యాండ్ ఇప్పుడు ల్యాండ్ క్లియర్ చేసి ఇచ్చినా చేసేస్తాం. People are not willing unless payment వస్తే తప్ప. అదర్వైజ్ ఇప్పుడైనా సరే మేము విల్లింగ్ టు do. Already చాలా చోట్ల చేస్తున్నాము, ఇంకా చేస్తున్నాము, అయిపోయింది.
గౌరవనీయులు ఆర్డీఓ గారిని మాట్లాడారు.
ఈరోజు ప్రమాదాల నివారణకై ప్రజాసేవే తన లక్ష్యంగా, ప్రజలే తన ప్రాణంగా భావించే మన గౌరవ ఎమ్మెల్యే గారు మమ్మల్ని అందరినీ పురుకొల్పి ఆ ప్రమాదాల నివారణకు చర్య తీసుకోవడానికి వీలుగా గౌరవ ఈఎన్సీ గారిని, మిగతా అధికారులందరినీ పిలిచి మమ్మల్ని తీసుకువెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ రెండు చోట్ల అవసరమై ఉన్నది ఈ ఫ్లైఓవర్ల నిర్మాణానికి. ఒకటి వై జంక్షన్ దగ్గర 930, 928 సర్వే నెంబర్లలో ఉంది. మరియు ఇంకో చోట కూడా 605, 606 సర్వే నెంబర్ల లోపల అవసరమై ఉంది. ఈ ల్యాండ్ అక్విజిషన్ వీలైనంత తొందరలో వాళ్ళు పిగ్ మార్కింగ్ పెట్టగానే వెంటనే కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నాను. ఎంత తొందరగా జరిగితే అంత తొందరగా ప్రమాదాలను నివారించవచ్చు. కాబట్టి దీన్ని తొందరగా చేస్తామని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you sir. ప్రమాదాల నివారణకు మీరు తీసుకున్న చర్యలు, అట్లాగే గౌరవ మంత్రి గారు కూడా వెంటనే స్పందించి దీనికి శాంక్షన్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది.
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much sir.
Thank you, thank you.
ఈ ముఖ్యంగా ఈ miryalaguda డివిజన్లో మనకి ఈ అద్దంకి వెళ్ళే హైవే అటు ఇటుగా మాడుగులపల్లి నుంచి వాడపల్లి వరకు ఒక 40 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఉండటం, దీని మీద ట్రాఫిక్ హెవీ ఫ్లో ఉండటం, మెయిన్గా కంటైనర్స్ ఏదైతే ఇక్కడ నుంచి కృష్ణపట్నం పోర్టుకి కానివ్వండి, చెన్నై పోర్టుకి కానివ్వండి వెళ్ళేటటువంటి containers, goods vehicles as well as domestic vehicles కూడా విపరీతమైనటువంటి మూమెంట్ ఉంది. నెంబర్ 1, వచ్చినటువంటి వెహికల్స్ లాంగ్ వెహికల్స్ కాబట్టి వీటి ఓవర్ స్పీడింగ్ కూడా చాలా ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయనే మాట వాస్తవమే. పోలీస్ శాఖ తరఫున తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు మాకున్న స్టాఫ్ని బట్టి మాకున్నటువంటి రీస్ట్రైన్స్ తోటే తీసుకోవాల్సిన అన్ని చర్యలు మేము తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా దీనికి ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతుందో యాక్సిడెంట్ జరిగిన స్పీడ్కి ఖచ్చితంగా సబ్ ఇన్స్పెక్టరు వెళ్ళటం, ఏ యాక్సిడెంట్ ఎక్కడ జరిగిందో దాని GPS location తీసుకోవటం, దాన్ని బట్టి అక్కడ మేము తీసుకోవాల్సినటువంటి there are two measures. One is immediate measure, second one is long term measure. Long term మెజర్లో మనకి హైవే అథారిటీసు, ఆర్ఎన్బి వాళ్ళు, మున్సిపల్ అథారిటీసు మాకు 100% కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. షార్ట్ టర్మ్ మెజర్స్కి సంబంధించి అక్కడేమన్నా మేము బ్యారికేడ్స్ అరేంజ్ చేయవలసి ఉందా, ఏమన్నా ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయాల్సి ఉందా, ఏమన్నా బుషెస్ క్లియర్ చేయాల్సి ఉందా, ఇమ్మీడియట్గా మేము చూస్తూ ఉన్నాం. ఇంకా ఏదన్నా ప్రమాద తీవ్రతని బట్టి ఈవెన్ కన్సర్న్ సర్కిల్ ఇన్స్పెక్టరు, నేను కూడా డిఎస్పీ ఆఫీసర్ కూడా దాన్ని ఖచ్చితంగా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నిటికీ తోడుగా ముఖ్యంగా గత కొంతకాలంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ ప్రమాద నివారణకి సార్ తీసుకునేటటువంటి ఇనిషియేటివ్ ఏదైతే ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఉన్నాయో వాటిని ఆన్ పర్మనెంట్ బేసిస్ సార్ వాటిని ఇరాడికేట్ చేయటానికి, వాటిని తీసేయటానికి చేసేటటువంటి ప్రయత్నాలు భవిష్యత్తులో డెఫినెట్గా ఈ ప్రమాదాన్ని పూర్తి స్థాయిలో నివారిస్తాయని ఆశిస్తున్నాం. ఇంకొకటి మాన్యువల్గా జరిగేటటువంటివి ఒక వరీడ్ థింగ్ ఏంటంటే మెజారిటీ ఆఫ్ the యాక్సిడెంట్స్లో చాలా భాగం సెల్ఫ్ స్కిడ్ వల్ల కూడా జరుగుతున్నాయి ఇక్కడ. సో దానికి సంబంధించి కూడా మేము ఖచ్చితంగా రోడ్డు మీద చెకింగ్ పెట్టడము, డ్రంక్ అండ్ డ్రైవ్ ముఖ్యంగా ఇక్కడ చెప్పదలుచుకున్నది నేను పోలీస్ శాఖ తరఫున మైనర్ డ్రైవింగ్, చిన్న పిల్లలకి డ్రైవింగ్ ఇచ్చినా తల్లిదండ్రుల మీద కూడా కేసు నమోదు చేయబడుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ మేము ఏమాత్రం కూడా ఉపేక్షించాం. వాహనాలు మద్యం తాగి వాహనాలు నడపడానికి కూడా ఏమాత్రం ఉపేక్షించాం. స్పీడోమీటర్స్ కూడా మేము తొందరగా జిల్లా హెడ్ క్వార్టర్ గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్పీడ్ గన్ ద్వారా వెహికల్ స్పీడ్ని కూడా మేము చెక్ చేసడానికి ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంటే ఇన్నిసార్లు ఇంత రిస్క్ తీసుకొని హైవే ఇన్స్పెక్ట్ చేసి సీనియర్ ఆఫీసర్స్ని ఇక్కడికి ఆర్ఎన్బి ఆఫీసర్స్ని పిలిచి చేసినందుకు పోలీస్ శాఖ తరఫున కూడా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుతూ thank you so much sir.
అలాగే మున్సిపల్ కమిషనర్ గారు.
ఎమ్మెల్యే గారు మరియు చీఫ్ ఇంజనీరింగ్ చీఫ్ గారు మరియు ఆర్డీఓ గారు, డిఎస్పి గారు అండ్ తహసీల్దార్ గారు కూడా వచ్చారు sir. Thank you very much. మమ్మల్ని ఒక భాగంగా మీరు మమ్మల్ని కూడా పిలిచారు. దీనిలో ఏదైతే వర్క్స్ ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయో దానికి మేము పూర్తి సహకారం అందిస్తాము ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్కు. ఎక్కడైనా మా మున్సిపాలిటీ అవసరం ఉంటే మీరు బేషరతుగా ఎప్పుడైనా మాకు అప్రోచ్ అవుతే మేము పూర్తి సహకారం, 100% సహకారం మేము మా వంతు మేము చేస్తామని మీకు ఒక ప్రామిస్ మేము చేస్తున్నాం sir. Thank you very much.
ఇప్పుడు ఎట్లయితే మనం ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనం చేస్తున్నామో, ఈ ఫ్లైఓవర్స్ అయిపోయేదాకా మనందరం ఇదే కట్టుబాటుగా ఉండి ఈఎన్సీ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్ఎన్బిఈ కావచ్చు, మనందరం ఇదే కలిసికట్టుగా ఉండి ఇది అయిపోయేదాకా మనందరం ఈ ఫ్లైఓవర్స్ అన్నీ అయిపోయి యాక్సిడెంట్ల నివారణను కనుక మనం కట్టడి చేస్తే మనకి ఎంతకన్నా సంతోషకరం వార్త అయితే ఏది ఉండదనుకుంటున్నాను నేను. దయచేసి వీలున్నంత తొందరగా మేము ఎట్లయితే ఎంటపడుతున్నామో ఈఎన్సీ గారు కూడా దీన్ని చాలా ముఖ్యం అనుకునే దీన్ని మీ పరిధిలో ఉన్నంత వరకు తొందరపడి వీలున్నంత తొందరగా దీన్ని శంకుస్థాపన చేసే విధంగా కూడా ప్రయత్నించాలా. పేపర్ వర్క్ ఏదున్నా కానీ మంత్రి గారితో కూడా ఇప్పుడు ఫోన్లో కూడా మీరు మాట్లాడారు కాబట్టి దయచేసి వీలున్నంత తొందరగా మా తరపు నుంచి ఏదన్నా కావాలన్నా, ఏదన్నా పేపర్ కావాలన్నా మేము కూడా ఇస్తాం, మేము రెడీగా ఉన్నాం అందరం. ఏదైనా ల్యాండ్ ఎక్వేషన్లో కానీ ఆర్డీఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ అందరం కలిసి దీన్ని వీలున్నంత తొందరగా ఈ 4 ఫ్లైఓవర్లను కనుక మనం కట్టుకుంటే చాలా వరకు ప్రమాదాలు తగ్గిపోతాయి, ఊళ్ళో వాళ్ళు కూడా అందరూ గర్విస్తారు. దాంతోపాటు ఈరోజు ఇంత పొద్దున్నే ఈ కార్యక్రమం పెట్టి మీరందరూ సహకరించినందుకు ప్రతి ఒక్క ఆఫీసర్కి ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులు కూడా ఇది ఫస్ట్ టైం అనుకుంటే మేము మీటింగ్ పెట్టడం ఆఫీస్లో ఇంత పొద్దున్నే రమ్మన్నందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. ఎట్టి పరిస్థితులలో వితిన్ the అంటే అతి తక్కువ కాలంలో దీన్ని పూర్తి చేయడానికి మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని మీ అందరికీ హామీస్తున్నాను. Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.